బిగ్ బాస్ డే 4లో నామినేషన్స్ ప్రక్రియ అనేది పూర్తయినట్లుగా చూసాం మనం ఎపిసోడ్లో. సో ఆ నామినేషన్స్కి వచ్చిన ఎవరో తెలుసుకుందాం. ఫస్ట్ మనం అనుకున్న ప్రకారమే బేబక్క, nagamanikanta, sekhar basha, విష్ణుప్రియ, పృథ్వీ, సోనియా ఆకుల. సో ఈ ఆరుగురు నామినేషన్స్లో ఉన్నారు. సో అంతా కూడా చాలా రచ్చరచ్చగా అరుపులు, కేకలు, ఏడుపులు, పెడబొబ్బలతో జరిగింది నామినేషన్ అంతా కూడా. సో అంతకు ముందు కూడా చాలా నామినేషన్స్ చూసున్నాం మనం మిగతా ముందు సీజన్స్లో. కానీ ఈసారి కొంచెం ఎందుకో బోరింగ్గాను, చాలా చిరాగ్గాను, విసుగ్గాను సాగుతూ ఉంది. ఏదో బిగ్ బాస్ సంబంధించిన ప్రోమో చూసినట్టు లిమిట్లెస్, అంతా లిమిట్లెస్ అన్నట్లు దీంట్లో కూడా అంతా కేకలు, ఏడుపులు అంతా లిమిట్లెస్గానే ఉన్నాయి. ఎవరి కార్డ్స్ వాళ్ళు వాడుతున్నారు. సో ముఖ్యంగా ఈ ఎపిసోడ్ గురించి మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే nagamanikanta అనే కంటెస్టెంట్ కోసం మనోడు పర్ఫార్మెన్స్ మామూలుగా అనిపించలేదు. మరి అది నిజమా కాదా, లేదంటే మనోడు మైండ్ గేమ్ ఆడుతున్నాడా అన్న సందిగ్ధం ప్రోమోలో మనకు అలా చూపించారు. తన మీద కొంచెం సింపతి గెయిన్ అవుతుందేమో ప్రేక్షకుల్లో అనిపించింది. కానీ ఇవాళ పూర్తి ఎపిసోడ్ చూసేటప్పటికి మొత్తం టర్న్ అయినట్లుగా కనిపిస్తుంది. తన ఎపిసోడ్కి వచ్చేటప్పటికి తన ఫ్లాష్ బ్యాక్ అంతా చెప్పడం, సింపతి గెయిన్ చేస్తున్నారా అన్న టైప్లో చెప్పడం జరిగింది. కానీ అతనికి ఓటింగ్ వేసి వాళ్ళు వచ్చేటప్పుడు మాట్లాడేటప్పుడు మాత్రం చాలా వాళ్ళే చెప్పడం జరిగింది, నువ్వు సింపతి గెయిన్ చేయడానికో లేదంటే ఆ స్టోరీలు చెప్పో ఇది చెప్పో చేయడం కాదు, ఇక్కడ గేమ్ ఆడటానికి వచ్చో గేమ్ ఆడు, మైండ్ గేమ్ మాత్రమే ఆడు, నీ ఫీలింగ్స్ అది పక్కన పెట్టుకో మర్చిపెట్టి అన్నట్లుగానే అన్నారు అందరూ కూడా. సో అదే కాకుండా nagamanikanta విష్ణుప్రియ విషయంలో కూడా కొంచెం తను ఏదో టెస్ట్ చేయడానికో కావాలని చెప్పేసి దగ్గర అయ్యి 3 రోజులు ఉన్నాను అన్నట్లుగా చెప్పడం, దానికి విష్ణుప్రియ కౌంటర్ ఇవ్వడం, చాలా హర్ట్ అవ్వడం, మొత్తం ఎపిసోడ్ అంతా ఇలాగే జరుగుతూ వచ్చింది. సరే, ఈ నామినేషన్స్ ప్రక్రియ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత హౌస్ లోపలికి వెళ్ళాక మనోడు పెర్ఫార్మెన్స్ చూడాలి. యాక్చువల్లీ పెర్ఫార్మెన్స్ కింద కనిపిస్తుంది, లేదా మనోడు మైండ్ అలాగే ఉంటుందా, తను బేసిక్గా ఆ టైప్ ఆఫ్ మెంటాలిటీతోనే ఉంటాడా అన్నది కూడా కనిపిస్తుంది. మెచ్యూర్డ్గా లేకపోవడము, లేదంటే చాలా ఏదన్నా చిన్న విషయాన్నే చాలా పెద్దదిగా ఆలోచించి ఎక్కువసేపు దాని మీదే ఫోకస్ చేసి పదే పదే ఆలోచిస్తూ అదో ట్రాన్స్లోకి వెళ్ళిపోతున్న ఆ టైప్లో మనోడు కనిపించడం జరిగింది nagamanikanta. ఈ స్టోరీని బట్టి ఇంట్లో వాళ్ళందరూ మాకు మా స్టోరీలు ఉన్నాయి, ఎవరికి వాళ్ళ స్టోరీలు ఉన్నాయి, ఈ స్టోరీలు పట్టుకుని సింపతి గేమ్ చేయడానికో దేనికో రావద్దు, ఇక్కడ అది కాదు, ఇక్కడ కేవలం మైండ్ గేమ్ మాత్రమే ఆడు అంటూ sekhar basha కానివచ్చు, సోనియా కానివచ్చు, ఎవరైనా సరే యష్మి గౌడ, పృథ్వీ వీళ్ళందరూ కూడా తనకి పదే పదే ఇలా వార్న్ చేస్తున్నారు. మన అభయ్ నవీన్ కూడా ఇదే స్టాండ్ తీసుకున్నాడు. సో నువ్వు కేవలం మైండ్ గేమ్ మాత్రమే ఆడు, ఇక్కడ మనకి ఎటువంటి సెంటిమెంట్లకి సంబంధించిన అవసరం లేదు అంటూ. అయితే ఇంకా nomination ప్రక్రియ పూర్తయిన తర్వాత ఎవరైతే ఎక్కువ ఓట్లు వేశారో మన nagamanikantaki, nagamanikanta లోపలికి వెళ్ళిన తర్వాత విపరీతంగా ఆలోచిస్తూ ఏడుస్తూ ఇంట్లో ఉన్నాడు. సో దీన్ని కొంచెం తన్ని లో చేయడానికి నిఖిల్ అయితే ఏంటి, యష్మి అయితే, సీత వీళ్ళందరూ కూడా నాగమణికంఠని ఓదార్చడానికి ప్రయత్నించారు. ఓదార్పు యాత్రలు కూడా జరిగిపోతున్నాయి ఇంట్లో అప్పుడే. ఈ ఓదార్పు యాత్రలో భాగంగా మనోడు కొంచెం హైపర్ అయిపోయి నేనేంటో చూపిస్తా, నేను ఇది అసలైన ఒరిజినల్ అంటూ నెత్తి మీద ఉన్న జుట్టు పీకేసి కింద పడేశాడు. అదేనండి, విగ్గు పడేశాడు. విగ్గు పెట్టుకున్నాను నేను, ఇది నేను, సో నాకు ఎంత బాధ ఉంది, ఇలా ఉంది, నేను తీసుకోలేకపోతున్నాను, నన్ను ఖచ్చితంగా బయటికి గెంటేస్తారు, ఈ వారం నేను బయటికి వెళ్ళిపోతాను, బయటికి వెళ్ళాక నా మీద ఉన్న నెగిటివిటీ పోదు, ఇంకా ఎక్కువ అవుతుంది, నేను ఆల్రెడీ చాలా బాధల్లో ఉన్నాను, నాకు నా పిల్ల కావాలి, నా పెళ్ళం కావాలి, నా ఫాదర్ కావాలి, నా అత్తమామ నుంచి గౌరవం కావాలి, సమాజంలో గౌరవం కావాలి, సో ఇవన్నీ పొందడానికి నేను ఇక్కడికి వచ్చాను, కానీ నాకు ఇక్కడ ఏం దొరకలేదు, ఇంకా నేను నెగిటివిటీ ఇంకా మూటగట్టుకుని బయటికి వెళ్తున్నాను అన్న ధోరణిలో మనోడు ఏడుస్తూనే ఉన్నాడు, బాధపడుతూనే ఉన్నాడు. మిగతా హౌస్ మేట్స్ ఎవరికి వాళ్ళ తగ్గట్టు వాళ్ళ అభిప్రాయాలు చెప్పుకుంటూ ఉన్నారు. మన sekhar basha మామూలుడు కాదు కదా, యుద్ధంలో బాణాలు వేసి వాడిని మనం స్టోరీ చెప్పి ఆపలేం కదా అంటూ చిన్న చిన్న కామెడీగా, అంటే కామెడీ కాదు, తన వేలో తను చెప్పడం జరిగింది. అది కొంచెం జనాలకు బాగా మంచిగా అనిపించింది యాక్చువల్లీ. సో అది కూడా రేపటి ఎపిసోడ్లో ఎలా ఉంటుందో మనం చూడొచ్చు. ఈలోపు ఎంత ఓదార్పు యాత్రలో బిగ్ బాస్ కూడా ఓదార్చడానికి కన్ఫెషన్ రూమ్కి పిలిచాడు నాగమణికంఠని. సో కన్ఫెషన్ రూమ్లోకి వెళ్ళాడు మనోడు. ఇంకా అక్కడ చూడాలి అసలైన అపరిచితుడు. అపరిచితుడినప్పుడు మనం విక్రమ్లో చూసాం, మనం ఇప్పుడు నాగమణికంఠలో చూసినట్టు అనిపించింది నాకు. మనోడు వే ఆఫ్ స్టైల్ కానీ, కూర్చోటం, తన యాటిట్యూడ్ కానీ, ఏడుస్తూనే ఇదంతా ఏడుస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, అయిపోయింది అంటున్నాడు, ఏం లేదంటున్నాడు, కాదంటున్నాడు. సో బిగ్ బాస్ ఓదార్పు యాత్ర చేశాడు. కొంతసేపు నువ్వు బలంగా ఉండాలి, నిలబడాలి, ఎలా నవ్వుతూ వచ్చావో అలా నవ్వుతూ ఉండాలని చెప్పేసి ఒక 2-3 హితబోధలు చేసేటప్పటికి మనోడు మళ్ళీ కొంచెం యాక్టివేట్ అయ్యి, సో నేను నవ్వుతూనే వచ్చాను, నవ్వుతూనే ఉంటాను, ఇక్కడ నుంచి నేను ఏంటో చూపిస్తాను అని మళ్ళీ హౌస్లోకి వెళ్ళాడు. సో ఇదంతా చూస్తే మనోడు గేమ్ ఆడుతున్నాడా లేదంటే నిజంగానే తన మెంటాలిటీ, తన మెచ్యూర్డ్ లెవెల్స్ అక్కడ వరకే ఉన్నాయా అన్న సందేహం కూడా వస్తుంది జనాలందరికీ. సో చూడాలి మరి జనం తను నిజంగా అక్కడ హౌస్లో ఉంచుతారా లేదంటే బయటికి పంపేస్తారా అన్నది కూడా చూడాలి. ఆ తర్వాత బేబక్క విషయంలో కూడా బేబక్కకి అయితే కేవలం అందరూ ఓట్లు వేసింది మాత్రం పప్పు విషయంలో. పాపం పప్పుకి బేబక్కకి మరి ఏమైందో తెలియదు కానీ కేవలం ఆ పప్పు కూరల విషయంలో, వంట విషయంలో తన్ని బయటికి పంపడానికి ఓట్లు అయితే పడ్డాయి. ముఖ్యంగా సోనియా వేయడం, ఆ సోనియా నుంచి తనకు సపోర్ట్గా ఇంకొకరు మాట్లాడడం, వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు. సో ఇది ఇలా జరిగింది మెయిన్గా. ఇంకా ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే ఎపిసోడ్ అంతా కూడా చాలా, ఎపిసోడ్ అని కాదు మొత్తం ఈ సీజన్ మొత్తం కూడా మనకి పెద్దగా ఇంపాక్ట్ లేదు. ముందు నుంచి మనం చెప్పుకుంటూనే ఉన్నాం, జనాల్లో కూడా పెద్దగా ఇంట్రెస్ట్ లేదు ఎవరికి బిగ్ బాస్ మీద. సో ఈ బిగ్ బాస్ ఈ సీజన్ని కొంచెం రక్తి కట్టించడానికి సడన్గా ఈ వారం నామినేషన్స్ అయిన వెంటనే wildcard entry ఉంటుందనే ఒక సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అది ఎవరన్నా కావచ్చు, lavanya అనే ఒక పేరు వినిపిస్తుంది బాగా. సో ఆమె వస్తే నిజంగా ఈ lavanya అనే అమ్మాయి లోపలికి వస్తే ఎలా ఉంటుంది, ఆల్రెడీ sekhar basha లోపల ఉన్నాడు, ఏమవుతుందో ఏం జరుగుతుందో, ఇది నిజమేనా కాదా అన్న చర్చ జరుగుతుంది ప్రజెంట్. సో చూద్దాం, వెయిట్ చేద్దాం, నిజంగా అది జరుగుతుందా, వైల్డ్ కార్డ్ ఇంట్రెస్ట్లో ఉందా లేదా అన్నది క్లారిటీ లేదు. ఉంటే మంచిదే యాక్చువల్లీ, తననే కాదు ఎవరన్నా ఫేమస్ అయిన వ్యక్తి ఎవరన్నా వస్తే బాగుంటుందని జనం అందరూ అనుకుంటున్నారు. నిజంగా అలాగే జరిగితే కనుక ఏమన్నా షోకి కొంచెం హైప్ వచ్చే అవకాశం ఉంది. చూద్దాం ఏం జరిగిపోతుందో. ఇది ఈరోజు ఒక episode review. Thank you so much.